Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. <clears throat> ఇండియా కూటమికి చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి? ఎస్, అవుననే చెప్పాలి. సోనియా గాంధీ కూడా ఆమోదించినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. 10 సంవత్సరాల నుంచి మసకబారిన ప్రత్యేక హోదా తేవాలన్న కాంగ్రెస్ ప్రభుత్వం, దానికి ఆల్రెడీ ఇండియా కూటమి కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లోకి వస్తే కంపల్సరీ ప్రత్యేక హోదాకు మొదటి సంతకం చేస్తానన్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడంలో చంద్రబాబు నాయుడు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం హర్షిస్తుందని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇండియా కూటమిలో కానీ చంద్రబాబు నాయుడు వెళితే, అతనికి ప్రధానమంత్రిగా హోదా ఇస్తే, స్వర్గీయ ప్రధానమంత్రి పివి నరసింహరావు తర్వాత మన తెలుగు బిడ్డ చంద్రబాబు నాయుడు మరలా ప్రధానమంత్రి పీఠం ఎక్కబోతున్నాడని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఎందుకంటే మార్జిన్ పీరియడ్లో నితీష్ కుమార్ 12 సీట్లు, 16 సీట్లు టీడీపీ గెలుచుకోవడం వల్ల 28 సీట్లు కానీ అటు కానీ ట్రావెల్ అయితే ప్రధానమంత్రి హోదా కంపల్సరీ చంద్రబాబు నాయుడుకు దక్కుతుందనే అభిప్రాయం కూడా తెలుగు ప్రజల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇదే క్రమంలో అటు ప్రధానమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఇటు ముఖ్యమంత్రిగా నారా లోకేష్ వస్తే ఇటు ఆంధ్రప్రదేశ్ పురోగతి పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతున్న భావన కూడా ప్రజల్లో ఏర్పడిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానమంత్రి హోదాలో ఉండేటప్పుడు ఇటు ప్రత్యేక హోదా కానీ, ఇటు పోలవరం కానీ, అమరావతి కానీ, ఇటు నిరుద్యోగ సమస్య ఎదుర్కోవడంలో కానీ ప్రధానమంత్రి చేతిలోనే ఉంటాయి. కాబట్టి ప్రధానమంత్రి హోదాలో అతను ఎన్డీఏ నుంచి తప్పుకొని ఇండియా కూటమికి వెళ్ళినా కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ను రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ఎన్నికైనా ఎవరికైనా కానీ, అటు వైసీపీ అయినా ఇటు టీడీపీ అయినా కూడా ఇదే హోదాలో ఉండేటప్పుడు ఖచ్చితంగా ఇండియా కూటమిలోకి వెళ్ళి ఇండియా కూటమిని బలపరిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు ప్రత్యేక హోదా అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, ఇటు రాజధాని అయితేనేమి, ఇటు నిరుద్యోగ సమస్యలు ఇది కావడం అయితేనేమి మొత్తం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఒక ఆలోచన ఈరోజు టీడీపీ నాయకుల్లో అయితేనేమి, కార్యకర్తల్లోనైతేనేమి ఏర్పడి ఉంది. దీంట్లో పార్టీ మారడం వల్ల వచ్చే ప్రమాదం కూడా ఏం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పురోగతి కోసం ఇండియా కూటమిలోకి చంద్రబాబు నాయుడు వెళ్ళడం అనేది అందరూ కూడా హర్షించదగ్గ విషయంగానే చాలామంది భావిస్తూ ఉన్నారు.